అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మీకు రేషన్ కార్డు ఉంటే కనుక ఏపీ ప్రభుత్వం రెండు పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మీకు రేషన్ కార్డు ఉంటే చాలు, ఈ రెండు పథకాలు మీకు వచ్చినట్లే, డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాలి. రేషన్ కార్డు ఉన్నటువంటి వారంతా కూడా ఖచ్చితంగా ఈ నెల ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ చేస్తేనే ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారు కానీ, అలాగే ఇప్పటికే గతంలో పాత రేషన్ కార్డు ఉండి ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు కానీ ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీని మీ గ్రామ వార్డు లేదా అలాగే మనకు ఈ యొక్క రేషన్ దుకాణాల ద్వారా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అయినటువంటి వారందరికీ కూడా, ఈ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా పైసలు వేస్తున్నారు. మరి ఫుల్ వీడియో అనేది చేశాను, ఫుల్ వీడియో చూసేయండి మన ఛానల్లోకి వెళ్ళి, లేదా ఇక్కడ ప్లే బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేసి ఫుల్ వీడియో చూసి వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.